వైరు బుట్ట అన వేసుకునే విధానం. ఈ వైరు ముక్కలు ఇలా కొలుచుకోవాలి. పెద్ద బుట్టకి ఇలా ఆనలాగా వేసుకోవాలి. అన ఎలా వేయడమో చూపించాను ఇదివరకు వీడియోలో, ఒకసారి చూడండి. ముక్క తప్పించి ముక్క ఎక్కించాలి. ఇట్లా ఒకటి పైకి ఒకటి కిందకి ఇలా ఎక్కించుకోవాలి ముక్కలు. మనకి ఏ రంగులు కావాలన్నా ఇలా దొరుకుతాయి. ఇది అడుగు భాగం అని అంటారు దీన్ని. బారుగా 18 ముక్కలు, అడ్డం 50 ముక్కలు వేసాం. ఇప్పుడు ఇలా పచ్చ వైరుతో అల్లుకోవాలి. అడుగు భాగం పల్చగా ఉంటుంది వైరు. ఇప్పుడు అల్లేది పచ్చ వైరు మందంగా ఉంటుంది. ఇలా మొక్క తప్పించి మొక్క, ఒక మొక్క కిందకి ఒక మొక్క పైకి అల్లుకోవాలి. ఇలా మొక్కలు అటు ఇటు వెళ్ళిపోకుండా ఇలా జాయింట్ లాగా వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒకటి కిందకి ఒకటి పైకి ఇలా రావాలి. ఇప్పుడు అల్లే వైరు బాగా మందంగా ఉంటుంది. రెండు రెండు ముక్కల కాడికి ఇలా అల్లుకోవచ్చు. ఒక ముక్క కింద నుంచి పైకి, పైనుంచి కిందకి చేత్తో ఇలా తీసుకుని మళ్ళీ పైకి, ఇంకోటి కిందకి, గదులు గదులుగా వస్తాయి. మనము కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఒక్కొక్క ముక్కతోనైనా అల్లుకోవచ్చు, ఇలా రెండు ముక్కలతోనైనా అల్లుకోవచ్చు. ఇది పెద్ద బుట్టకి అల్లేది. ఇలా రీళ్ళు అమ్ముతారు వైరు. ఆ రీళ్ళు తెచ్చుకుని మనం ఎంత వైరు కావాలో అంత కట్ చేసుకుంటామేను. చూపించే విధంగా ఇలా పచ్చ వైరు విడిగా అమ్ముతారు. అల్లేది మందంగా ఉండాలి, కింద అడుగు భాగం పలచగా ఉండాలి.